హాస్టల్లో కేర్ తో కలిసి ప్రిన్సిపల్ శైలజ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతుంది బీరు తాగుతుంది సూర్యపేట బాలెంల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాల హాస్టల్లో రాత్రిలు గతుల్లో ప్రిన్సిపల్ శైలజ మరియు కేర్ టేకర్ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని మద్యం కూడా సేవిస్తున్నారని అడిగితే డిగ్రీ విద్యార్థులను చూడకుండా తమను కొడుతుందని నిరసన తెలిపారు విద్యార్థుల నిరసనతో సూర్యపేట జిల్లా బాలెంల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాలలో ఉద్రిక్తత ఏర్పడింది

ఆల్కహాల్ చేయడానికి ఆమె సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండదు సార్ మేము అందరం మేజర్స్ మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో అసలు కొట్టే లేదు అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచే కొట్టారు మేము డిగ్రీ స్టూడెంట్ సార్ ఆల్రెడీ మాకు ఆ స్టేజ్ అయిపోయింది మేము అందరం మేజర్స్ అందరికి మాకు అందరికీ ఉంది అమ్మ అట్లా ఎట్లా కొడతారు సార్ ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇవ్వదు మా పేరెంట్స్ ఏం చేసి సార్ ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు సార్ అసలు మా మేడం మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్ మాది ఎగ్గడతాది అంటే నైట్ టైం ఆల్కహాల్ ఆల్కోహాలు మా మీద దగ్గర మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ సార్ ఆ బాధ మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్గా మాట్లాడే సార్ అసలు ఆమె మాకు కరెక్ట్గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్ మీరు హాల్కాల్ తీసుకున్నారు బాగా సపోర్ట్ సర్ మేము నైతే పట్టుకున్నాం అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది సర్ మా ప్రిన్సిపల్ మేడం వద్దు ఏసిటి మేడం కూడా సస్పెండ్ చేయాలి అంతే మా ప్రిన్సిపల్ మేడం అవి ఉన్నాయి కూడా రూమ్ దొరికినాయి బీర్ చేసి బాటిల్స్ రూమ్ సీల్ చేశాను సర్ నేను అన్నాడు నైతే నిన్న నైట్ జరిగింది నైట్ అయితే పడుకోలే సర్ ఏం జరుగుద్దని చాలా భయంతో అసలు పడుకోలేదు ఎవర్ క్యాంపస్ మొత్తం ఒక్కరు కూడా పడుకోలేదు అందరం భయపడుతున్నాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నారు సార్ అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ మేము అందరం ఆడపిల్లలు లేం సార్ షార్ట్స్ వేసుకుంటాం ఇంకెట్లనే ఉంటాం సార్ మేము కాలేజ్ లో ఉంటున్నాం హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్ మేము మేమందరం ట్రస్టేండ్ చేసుకుంటాం కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్ అట్ల ఎట్లు ఉంటారు సార్ అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చు సార్ తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దు బయటికి రావద్దనే సార్ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే ఓకే సార్ కానీ మా ఏజ్ పర్సన్ అట్లా ఎట్లు ఉంటారు సార్ అస్టల్లా అమ్మాయిలు అసలు ఇది చాలా మంది எக்கெத்தோட சரி ஆசை அசை ஓபிஎஸ்